ఓం శ్రీ మాత్రే నమః. వృషభ రాశి సంపూర్ణ జీవిత ఫలితాలు. ఈ రాశిలో పుట్టారంటే ధనవంతులు, కళ్ళతో ఆకర్షిస్తారు, వ్యాపార లాభం ఉంది. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు, అలాగే ఈ వృషభ రాశి వారికి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అనే వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. వృషభ రాశి అనగా దీనిని రాశి చక్రంలో రెండవ రాశిగా పిలుస్తారు. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. అయితే వృషభ రాశి వారి యొక్క సంపూర్ణ జీవితం విషయానికి వచ్చినట్లయితే వృషభ రాశి వారు చాలా వరకు కూడా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ముందుకు వెళ్ళాలి అనేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి కోపం కూడా చాలా ఈజీగా వచ్చేస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కోపం కారణంగానే ఈ రాశివారు చాలా మందిని దూరం చేసుకుంటూ ఉంటారు. వ్యాపార రీత్యా అసలు ఈ రాశివారు ఏ విధంగా వారి యొక్క జీవితంలో వ్యాపారంలో ముందుకు వెళ్ళగలుగుతారు అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే వృషభ రాశి వారి వ్యాపార ఫలితాల పరంగా చూస్తే వీరికి ఎప్పుడూ కూడా వ్యాపార రీత్యా కూడా అనుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ రాశి వారు ఎక్కువ కాన్సన్ట్రేటెడ్ మైండ్ని కలిగి ఉంటారు. మీ కెరియర్ గురించి కూడా మీరు మంచిగా ఆలోచిస్తారు కాబట్టి మీ వృత్తి రంగాల్లో మంచి కృషితో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. ఆదాయం పరంగా కూడా బాగుంటుంది. సానుకూలమైనటువంటి ఫలితాలు అందుకుంటారు. క్రియేటివిటీగా ఆలోచించేటటువంటి మైండ్ సెట్ అనేది రాశి వారికి ఉండడం కారణంగా అభివృద్ధితో పాటుగా ప్రతి ఒక్కరిలోనే కూడా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోగలుగుతారు. వీరి యొక్క జీవితంలో వీరు బహుమతులు కూడా అధికంగా అందుకోబోతూ ఉన్నారు. మీ యొక్క జీవితంలో ఎన్నో అవకాశాలు మీ చుట్టూనే ఉంటాయి. అయితే వాటిని మీ కోపంతోనో లేకపోతే నిర్లక్ష్యంతోనో వదులుకోవడం అంతగా మంచిది కాదు. మీరు పైకి ఎదగాలి అంటే ఎన్నో అవకాశాలు మీ చుట్టూనే ఉంటాయి. వాటిని ఉపయోగించుకుని ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి. వ్యాపార అవకాశాలు కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఈ రాశి వారికి చాలా తొందరగా వస్తూ ఉంటాయి. కానీ కొంచెం పంతం వెళ్ళడం కారణంగానో కుటుంబానికి దూరంగా వెళ్ళాలి అన్న ఉద్దేశంలో కుటుంబంతో గొడవలు ఉండడం కారణంగా కుటుంబం మీద కోపంతో మీరు కొన్ని సందర్భాల్లో వచ్చినటువంటి మంచి మంచి అవకాశాలను కోపం కారణంగా వదులుకుంటూ ఉంటారు. అలా చేయడం వల్ల వృషభ రాశి వారు ఎప్పటికైనా కూడా చెడు ఫలితాలే చూస్తారు. కెరియర్ పరంగా ఈ రాశి వారికి ఎలా ఉంటుంది అనేటటువంటి వివరణ విషయానికి వస్తే కెరియర్ పరంగా అనుకూలంగానే ఉంటుందని భావించవచ్చు. మీ ఆరవ ఇంటికి అధిపతైన శుక్రుడు ఏడాది పొడవునా మీ ఉద్యోగానికి మద్దతుగా ఉంటాడు. ఈ 2025వ సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగానే ఉండడం కారణంగా కెరియర్ వారీగా ఎటువంటి ఒత్తిడి కూడా లేకుండా సంపూర్ణంగా మీ యొక్క కెరియర్ వారీగా మీరు చాలా ఆనందంగా ఉండగలుగుతారు. తృప్తి కూడా చెందబోతూ ఉన్నారు. ఎటువంటి ఒత్తిడి కూడా ఈ సంవత్సరం అంతా కూడా కనిపించడం లేదు. మరి వీరి యొక్క లక్షణం విషయానికి వస్తే కెరియర్ వారీగా కూడా అంటే ఉద్యోగం చేస్తున్న వారైనా వ్యాపారం చేస్తున్న వారైనా ఏ పనులు చేస్తున్న వారైనా కూడా మీరు ఒక స్థాయికి ఎదగాలి అంటే మీ యొక్క మాట విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. మీకు ఉన్నటువంటి తెలివితేటలను ఉపయోగించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ప్రతి విషయంలోని కూడా తెలివితేటలతో ఆలోచిస్తే కనుక ఉద్యోగ ఫలితాలు అనేవి మారేటటువంటి అవకాశం ఉంటుంది. పరిశీలన చేసినట్టయితే కనుక మీరు చాలా తెలివితేటలు కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. ఉద్యోగంపై మీరు చాలా శ్రద్ధ వహిస్తే కనుక ఖచ్చితంగా కెరియర్ వారీగా కూడా మంచి ఫలితాలు సాధించడమే కాకుండా పై అధికారుల యొక్క మద్దతు కూడా లభిస్తుంది. ఆర్థిక పరంగా కూడా ఒక స్థాయికి ఎదగలుగుతారు. కొన్ని సందర్భాల్లో సహోద్యోగులతో గొడవల కారణంగానో మీ పంతం కారణంగానో వచ్చినటువంటి అవకాశాలు దూరమైపోతూ ఉంటాయి. కాబట్టి వాటి విషయంలో తస్మత్ జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి ఆర్థికంగా అనుకూలంగా ఉంటుందనే భావించవచ్చు. నిజానికి చెప్పుకోవాలంటే ఆర్థిక పరంగా ఈ రాశి వారు చాలా బాగా సంపాదిస్తారు. వీరి యొక్క జీవితంలో వీరికి తక్కువ డబ్బు వచ్చినప్పటికీ కూడా వీరి యొక్క ఆదాయం ఎక్కువగానే ఉంటుంది. ఎందుకు అంటే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా డబ్బును ఆదా చేయాలి అనుకుంటారు. డబ్బును సేవ్ చేసుకుని దాచుకోవాలి అనుకుంటారు. దీని కారణంగా వీరికి ఎప్పుడైనా అవసరం వచ్చింది అంటే ఆ డబ్బు వీరికి ఖచ్చితంగా సహాయం చేస్తుంది. ఆ డబ్బు కారణంగానే వీరు ప్రతి సమస్య నుంచి కూడా ఈజీగా బయటపడగలుగుతారు. ఆర్థిక స్థితి పరంగా మీకు ఎటువంటి లోటు కూడా ఉండదు. ఎందుకంటే ముందు చెప్పుకున్న విధంగా వృషభ రాశి వారు డబ్బును చక్కగా దాచుకునేటటువంటి మనస్కులు కాబట్టి, ఎక్కువ ఖర్చు పెట్టని మనస్తత్వం కలిగి ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి, పొదుపు చేసేటటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తులు కాబట్టి ఆర్థికంగా వీరికి ఎప్పటికీ లోటు రాదని చెప్పుకోవాలి. మరి 2025వ సంవత్సరంలో ఎలా ఉంటుందని చూసినట్టయితే 2025వ సంవత్సరంలో ఆర్థికంగా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. వాస్తవానికి చెప్పుకోవాలంటే లాభం అనేది కొన్ని సందర్భాల్లో తక్కువ ఉన్నప్పటికీ కూడా మీరు తొందరపడి ఏమైనా స్థలాలు కానీ వాహనాలు కానీ కొనేయాలని చెప్పి ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయవద్దు. ఏమైనా పెట్టుబడులు పెట్టాలనుకున్నా, అంటే వ్యాపారానికి సంబంధించి ఏమైనా పెట్టుబడులు పెట్టాలనుకున్నా, కొత్త వ్యాపారం ఏదైనా మొదలు పెట్టాలనుకున్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవడము, కుటుంబ సభ్యులతో డిస్కస్ చేయడము చాలా మంచిది. మరి ప్రేమ జీవితం పరంగా ఈ రాశి వారు ఎలాంటి తప్పులు చేస్తూ ఉంటారు, ఏ విధంగా వీరి యొక్క జీవితంలో వీరు ప్రేమ విషయంలో కొన్ని మార్పులు చేసుకోవాలి అనేటటువంటి వివరణ విషయానికి వస్తే వృషభ రాశి వారు ఎక్కువగా సెల్ఫ్ రెస్పెక్ట్ని కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా వీరు అనుకున్నదే జరగాలి అనుకునేటువంటి మనస్తత్వం కలిగి ఉన్నటువంటి వ్యక్తులుగా చెప్పవచ్చు. వీరు ఎప్పుడూ కూడా వీరు అనుకున్నదే జరగాలనుకుంటారు కాబట్టి ఎదుటి వ్యక్తులు వీరి యొక్క ఫీలింగ్స్ని కొన్ని సందర్భాల్లో అర్థం చేసుకోలేకపోతారు. వీరు ఎదుటివారి ఫీలింగ్స్ని అర్థం చేసుకోవట్లేదని ఎదుటివారికి వీరిపై కోపం వచ్చి వీరితో ఉన్నటువంటి ప్రేమ జీవితాన్ని విడగొట్టేసుకోవాలి అనుకుంటారు. కాబట్టి కొద్దిగా మీరు ఎదుటి వ్యక్తుల యొక్క మనస్తత్వాన్ని కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అలా చేయడం వల్ల అపార్థాలు దూరం అవుతాయి. లేకుంటే అపార్థాలు ఏర్పడేటటువంటి అవకాశం అధికంగా ఉంటుంది. మాట పట్టింపులు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. 2025వ సంవత్సరంలో చూసినట్టయితే ప్రేమ జీవితంలో ఈ సంవత్సరం హెచ్చుతగ్గులు కనిపిస్తూ ఉన్నాయి మనకి. సంవత్సర ప్రారంభం నుండి మే నెల వరకు మీ 5వ ఇంట్లో కేతు ఉండడం వలన మీరు చాలా విషయాల్లో అపార్థాలకి గురవుతూ ఉంటారు. అంటే మీ మధ్య అపార్థాలు అధికంగా వస్తూ ఉంటాయి. దీనికి సానుకూల అంశం కూడా ఉంది. ఈ సమయంలో బృహస్పతి మీ 5వ ఇంటిని కూడా ప్రభావితం చేస్తుంది. ఏదైనా అపార్థాలు వచ్చినా కూడా త్వరగా తొలగిపోవడానికి ఇది సహాయపడుతుంది. కానీ మీ మాట మీదే ఇది కూడా ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా గొడవ జరిగితే మీ మాట విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. పంతానికి వెళ్ళకూడదు. పంతానికి వెళ్ళినట్టయితే ప్రేమ జీవితం దూరం అయిపోతుంది. ఇప్పుడనే కాదు, మీ జీవితం మొత్తంలోనే కూడా మీకు ఉన్నటువంటి లక్షణం కారణంగా మీ ప్రేమ జీవితాన్ని దూరం చేసుకుంటారు. వివాహ జీవితం విషయానికి వస్తే ఇందులో కూడా మీరు అదే తప్పు చేస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్త పడాలి. వివాహం ఇంకా వైవాహిక జీవితానికి సంబంధించి వృషభ రాశి వారికి 2025వ సంవత్సరం పరంగా చూసుకున్నట్టయితే కనుక మీ వివాహ వయస్సులో మీరు కనుక వివాహ వయస్సులో ఉన్నట్టయితే మరియు వివాహం కోసం ఎంతో కాలం నుండి ప్రయత్నాలు చేస్తున్నట్టయితే ఈ సమయంలో వివాహాది ప్రయత్నాలు ఫలించేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రేమ వివాహం చేసుకోవాలి అనుకునే వారి యొక్క కోరిక ఖచ్చితంగా ఈ సమయంలో నెరవేరుతుంది. మే నెల మధ్యకాలం తర్వాత బృహస్పతి మీ రెండవ ఇంటికి మారడం, మీ కుటుంబ సభ్యులతో కొన్ని మనస్పర్ధలు ఉన్నప్పటికీ కూడా ఆ మనస్పర్ధలన్నీ తొలగిపోయి వారి యొక్క మద్దతు మీకు ఖచ్చితంగా లభిస్తుందనే చెప్పుకోవాలి. వివాహ అవకాశాలు ఈ సమయంలో అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవిత భాగస్వామితో ఏ గొడవనైనా కూడా పూర్తిగా తొలగించుకునే ప్రయత్నం చేయాలి. కుటుంబ జీవితం పరంగా చూసినట్టయితే వృషభ రాశికి చెందినటువంటి కుటుంబ జీవితం పరంగా సానుకూలమైన ఫలితాలు పొందవచ్చని చెప్పాలి. ఈ సంవత్సరం అంతా కూడా మే నెల మధ్య వరకు కుటుంబ సంబంధిత విషయాల్లో కొంచెం జాగ్రత్త అనేది తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో బలమైన బంధం అనేది ఏర్పడుకునేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి అన్ని తగాదాలు అంటే గొడవలు అన్నీ కూడా దూరం కాబోతూ ఉన్నాయి. అయితే కొన్ని కొన్ని ఆస్తికి సంబంధించిన విషయాల్లో కానీ అడ్జస్ట్ అయ్యేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. కుటుంబం విషయంలో కోపంగా ఉండడం మంచిది కాదు. అలా చేయడం వల్ల కుటుంబ జీవితం విషయంలో చాలా తలపోట్లు అనేవి ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి. చూసారు కదా వృషభ రాశి వారి యొక్క సంపూర్ణ జీవితంలో ఎలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి, 2025 సంవత్సరంలో వీరికి ఎలా ఉంటుంది అని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.